ప్రాప్తం. రాజయ్య ఒక దుకాణంలో గుమాస్తా. అతనికి కొత్తగా పెళ్ళయ్యింది. ఒకరోజు అతను నిద్ర మేల్కొని కళ్ళు తెరవగానే పెరట్లో పూలు కోసుకుని లోపలికి వస్తున్న భార్య కనిపించింది. నిద్రలేస్తూనే నీ మొహం చూశాను, ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి అన్నాడు రాజయ్య. ఆమె నవ్వి, నిద్ర లేవగానే నా మొహం చూసిన వాళ్లకు తప్పకుండా మంచే జరుగుతుంది. అందుకే మా నాన్న నిద్ర లేచినాక నన్ను తన ఎదుటికి పిలిచి మరీ కళ్ళు తెరిచేవాడు అన్నది. తన భార్య మాట ఎంతవరకు నిజమవుతుందో పరీక్షించి చూద్దామనుకున్నాడు రాజయ్య. అతను భోజనం చేసి నేల మీదనే జాగ్రత్తగా చూసుకుంటూ కొట్టుకు వెళ్ళాడు. దారిలో అతనికి విలువైన వస్తువేదీ దొరకలేదు. ఆ రోజు గొప్ప బేరం ఏదైనా తగులుతుందని, ఆ సంతోషంలో యజమాని తనకు మంచి బహుమానం ఏదైనా ఇస్తాడని రాజయ్య ఆశపడ్డాడు. అయితే ఆ రోజు బేరాలు రోజూ కన్నా మందకొడిగా సాగాయి. యజమాని తన భార్యతో ఏదో జగడమాడి మహా చిరాకుగా ఉన్నాడు. రాజయ్యకు మరొక ఆశ కలిగింది. పండగ దగ్గర పడింది. రాజయ్య అంత క్రితం పండగకు అత్తవారింటికి వెళ్ళాడు గనుక ఈసారి మామగారు తనను పిలవకపోయినా ఎవరైనా మనిషి ద్వారా తనకు విలువైన కానుక ఏదైనా పంపిస్తాడేమో అనుకున్నాడు. చీకటి పడబోతూ ఉండగా రాజయ్య మామగారి మనిషి రాజయ్య కోసం కొట్టు దగ్గరికి రానే వచ్చాడు. అయితే అతను కానుక తీసుకురాకపోగా, మీ అత్త మామ తీర్థయాత్రలకు పోతారట, నిన్ను ఒక 100 సర్దమన్నారు అని చెప్పాడు. నా దగ్గరే ఉంది బూడిద అని రాజయ్య ఆమెతో కోపగించుకుని ఆ మనిషిని పంపేశాడు. చీకటి పడిపోయింది. రాజయ్యకు మంచేమీ జరగనే లేదు. ఆశలన్నీ నిరాశలయ్యాయి. రాజయ్య ఉసూరుమంటూ ఇంటి దారి పట్టాడు. బజారులో ఒక ముసలమ్మ రాజయ్యకు ఎదురుపడి, ఎవరు రాజయ్య కాదు అన్నది. అతణ్ణి వీధి దీపం వెలుగులో పరికించి చూసి. ఆ ముసలమ్మను చూడగానే రాజయ్య పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ముసలమ్మ రాజయ్యకు ఒకప్పుడు సన్నిహితురాలు. రాజయ్య తల్లి తండ్రి అతని చిన్నతనంలోనే పోగా వాడు ఊళ్ళు పట్టి తిరుగుతున్నప్పుడు ఒక ఊళ్ళో ఈ ముసలమ్మ వాడికి ఆశ్రయం ఇచ్చింది. అంతకు మునిపే ఆమె కొడుకు పోయాడట. వాడు అచ్చు రాజయ్యలాగే ఉండేవాడట. నిన్ను చూస్తుంటే నా కొడుకును చూస్తున్నట్టే ఉన్నది నాయనా, నాతోనే ఉండు అన్నది ముసలమ్మ రాజయ్యతో. ఆ ముసలమ్మ పాలు పిడకలు అమ్మి ఆ డబ్బుతో ఇంత ఉడకేసి ప్రేమగా రాజయ్యకు పెడుతూ ఉండేది. వాడు ముసలమ్మ దగ్గర 2 ఏళ్లు నిశ్చింతగా ఉన్నాడు. అయితే రాను రాను ఆ ముసలమ్మకి శక్తి ఉడిగిపోయింది. పాలు పితకటము పిడకలు చేయటము కూడా ఆమె శక్తికి మించిన పనులైపోయాయి. నా ఆఖరి దశలో దేవుడే నిన్ను నా దగ్గరికి పంపించాడు. నేను మంచాన పడితే నువ్వే నాకు దిక్కు అన్నది ముసలమ్మ రాజయ్యతో. ఆ మాటలు వినగానే రాజయ్యకు ముచ్చెమటలు పోశాయి.
ఈ ముసలమ్మ తన ప్రాణానికి పీడలా దాపురించిందనుకుని అతను ఒక రాత్రికి రాత్రి ఆ ఇల్లు వదిలి పారిపోయి ఇప్పుడున్న ఊరు వచ్చి ఉద్యోగం సంపాదించి పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడ్డాడు. అతను ముసలమ్మను వదిలినా ఆమె వాణ్ణి వదలక మళ్లీ సంవత్సరానికి రా తారసిల్లింది. ఆమె తన దగ్గర ఉండిపోతానంటుంది కాబోలని భయపడ్డాడు రాజయ్య. బాబూ రాజయ్య, నన్ను గుర్తుపట్టలేదురా? నేను నీ పెంపుడు అవ్వను. చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయావు గదా. నేను ఎంత బాధపడ్డాన్రా. నీకోసమే వెతుక్కుంటూ బయలుదేరాను. నా అదృష్టం కొద్దీ కనిపించావు. ఇంకా ఈ ఘటం ఎంతో కాలం ఉండదు నాయనా అన్నది ముసలమ్మ కన్నీళ్లతో. రాజయ్య ఆమె పట్టుకున్న చెయ్యి విడిపించుకుంటూ, ముసలితనంలో నీకు చూపు మందగించింది, మతి కూడా చెలించినట్టుంది. అసలు నా పేరు రాజయ్యే కాదు, నేను నిన్ను ఎన్నడూ చూడను లేదు అని గబగబా ముసలమ్మను దాటుకుని వచ్చేశాడు. అతనింటికి వస్తూనే భార్యతో, నీ మొహం చూసినందుకు మంచి జరగకపోగా ఎప్పుడో నాకు తెలిసిన ముసల్ది నా వెంటపడి నా ఇంట తిష్ట వేయటానికి ప్రయత్నించింది. ఆమెను వదిలించుకుని కొంప చేరుకునేసరికి వేళయ్యింది అన్నాడు చిరాకుగా. బాగుందే, ప్రాప్తం లేనప్పుడు నోటిదాకా వచ్చిన కూడు కూడా మట్టి పాలవుతుంది అన్నది రాజయ్య భార్య. ఆ మాట అక్షరాల నిజం. ఎందుకంటే పెరట్లో ఆ ముసలమ్మకు నిధి దొరికితే పెంచిన ప్రేమ కొద్దీ ఆమె దాన్ని రాజయ్యకు ఇయ్యాలని ఓళ్ల మీద వాణ్ణి వెతుక్కుంటూ వస్తే అది ప్రాప్తం లేక రాజయ్య ఆ ముసలమ్మను కష్టపడి వదిలించుకుని వచ్చేశాడు. కథ సమాప్తం. ఫలించని పంచాయితీ. ఒక ఊళ్ళో శివరాముడని ఒక యువకుడు ఉండేవాడు. అతనికి పెద్దవాళ్ళెవ్వరూ లేరు. ఉన్న కొద్దో గొప్ప ఆస్తిని పొదుపుగా వాడుకుంటూ అతను కాలక్షేపం చేసేవాడు. అతను బుద్ధిమంతుడని తెలిసి చాలామంది అతనికి పిల్లనిస్తామని వచ్చారు. అలా వచ్చిన వారిలో పొరుగురి కరణం గారు కూడా ఉన్నారు. ఆయన కూతురు పార్వతి చక్కనిది కావటం చేత శివరాముడు ఆమెను చేసుకున్నాడు. పెళ్ళైన 3 నెలలకే శివరాముడికి తన భార్య మీద చిరాకు, కోపము పెరుక్కొచ్చాయి. అందుకు కారణం పార్వతి దుబారా మనిషి. ఒకనాడు శివరాముడు పెళ్ళాం కాపురానికి వచ్చిన 3 నెలలలో అయిన ఖర్చు లెక్క చూసుకుని చిర్రెత్తిపోయాడు. ఇలా జరగనిస్తే త్వరలోనే చిప్ప చేతికి వస్తుంది. పార్వతి కూడా తన మొగుడి ధోరణి సహించలేకపోయింది. నలుగురున్న ఇంటి నుంచి వచ్చిన మనిషి కావటం చేత వంటలు అవి కాస్త భారీగా చేసింది. కానీ భర్త సణుగుడు చూసి తన అలవాటు నిగ్రహించుకునేటందుకు ప్రయత్నం చేసింది. ఇంటికి అవసరమని తోచిన వస్తువులు ఏడాపెడా కొన్నది. వీధిలో అమ్మకానికి వచ్చిన చీరల వాణ్ణి పిలిచి శివరాముడి అనుమతి లేకుండానే తనకు నచ్చిన చీరలు 2 కొనేసింది. దానితో శివరాముడు అగ్గి మీద గుగ్గిలమైపోయాడు. ఇద్దరి మధ్య కీచులాటలు రాను రాను మిన్నుముట్టాయి. ఆఖరికి ఒకరోజు శివరాముడు పార్వతిని వెంట పెట్టుకుని ఆమె పుట్టింటికి వెళ్ళి ఆమె తల్లిదండ్రులతో, ఇంత దుబారా మనిషితో కాపురం చేయటం నా వల్ల కాదు. తగిన బుద్ధి చెప్పి మీ పిల్లను దారికి తెస్తారో లేక జీవితాంతం మీ పిల్లను మీ ఇంట్లోనే ఉంచుకుంటారో వెంటనే తేల్చండి అన్నాడు. అమ్మాయికి బుద్ధి చెప్పే బాధ్యత మాది, నువ్వు కాస్త శాంతించు అని పార్వతి తల్లిదండ్రులు శివరాముణ్ణి బతిమాలుకున్నారు. కూతురి కాపురం ఎక్కడ చెడిపోతుందోనన్న భయం వారికి పట్టుకున్నది. గ్రామాల్లో ఏ కుటుంబ కలహాలు వచ్చినా నలుగురు పెద్ద మనుషులు సమావేశమై పంచాయతీ పెట్టి తోచిన తీర్మానం చేసే అలవాటు ఉండేది. పార్వతి తల్లి కాంతమ్మ ఇరుగు పొరుగు అమ్మలక్కల వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి ప్రస్తుతం తన కూతురు కాపురం నిలబెట్టే బాధ్యత వాళ్ల మీద ఉన్నదని చెప్పుకున్నది. ఇటువంటి కాలక్షేపం కన్నా ఆ అమ్మలక్కలకు కావలసిందేమిటి? వాళ్ళు ఎక్కడి పనులు అక్కడే వదిలేసి కాంతమ్మ వెంట వచ్చారు. అదేవిధంగా కరణం గారు కూడా ఇరుగు పొరుగున ఉండే నలుగురు పెద్ద మనుషులను తీసుకొచ్చాడు. సావట్లో మగవాళ్ళు ఒక పక్క, ఆడవాళ్ళు ఒక పక్క కూర్చున్నారు. కోపంతో రుసరుసలాడుతూ పార్వతి ఒక మూల కూర్చున్నది. శివరాముడు తనకు పార్వతి ప్రవర్తన గురించి ఉన్న ఆక్షేపణను అక్కడ చేరిన వారందరికీ స్పష్టంగా చెప్పాడు. ఆడవాళ్లలో ఒక పెద్ద ముత్తైదువ పార్వతితో, చూడమ్మా, మొగుడంటే అంత అలక్ష్యం పనికిరాదు. అతను మాత్రం ఏమంటున్నాడు? పొదుపుగా సంసారం చేయమంటున్నాడు. అలాగే చేస్తే పోయేదానికి ఇంత రాద్ధాంతం దేనికి? తిట్టినా కొట్టినా ఆడదానికి మొగుడే దైవం అన్నది. మరొక ఆమె అందుకుని, దాంపత్యం నూరేళ్ల పంట, పెడసరంగా బంగారం లాంటి సంసారం చెడగొట్టుకోకు. చిన్నదానివి, నీకింకా ఏమీ తెలీదు. మేమంతా ఎన్నేళ్లుగా సంసారం చేస్తున్నాం, ఎన్నడైనా ఇలాంటి కీచులాటలు ఎరుగుదుమా? మొగుడు చెప్పినట్టు విను అన్నది. వెంటనే మూడో ఆమె, దంచినమ్మకు బొక్కిందే దక్కుడు, ఉడకేసింది ఇంత తిని అదే మహాభాగ్యం అనుకోవాలి ఆడది. ఆడదానికి దురాశలు పనికిరావు తల్లి, ఆడదన్నాక మగాడికి అణిగి మణిగి పడి ఉండాలి అన్నది. అక్కడ ఉన్న మగవాళ్లలో ఒక్కరూ కనీసం తన తండ్రి అయినా మాట్లాడకపోవటం పార్వతి గమనించింది. ఆడవాళ్లు పెత్తనం మీద వేసుకుని తన వల్ల ఏదో మహాపచారం జరిగిపోయినట్టు మాట్లాడటం చూసి ఆమెకు మండిపోయింది. నాలుగో ఆడమనిషి ఏదో చెప్పబోతూ ఉండగా పార్వతి చప్పున తల ఎత్తి, ఇక ఆపండి, నాకు బుద్ధి చెప్పే అర్హత మీలో ఎవరికీ లేదు. మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఎరుగుదును. మీరు మీ భర్తల మాట ప్రకారం ఎంతవరకు నడుచుకున్నారో నాకు బాగా తెలుసు. మొగుడికి తెలియకుండా బియ్యము పప్పులు చాటుగా అమ్ముకుని నగలు చేయించుకుని పుట్టింటి వాళ్ళు చేయించారని మొగుళ్లకు చెప్పి మోసగించిన వారు ఒకరు.
మొగుడు పొలానికి బయలుదేరగానే ఊరంతా పెత్తనాలు చేసిన వారు మరొకరు. పుట్టింటికి రహస్యంగా మూటలు సర్దిన వారు ఇంకొకరు. ఒకరికి బుద్ధి చెప్పే ముందు మనం అందుకు అర్హులమా కామా అని ఆత్మవిమర్శ చేసుకోవాలి. కానీ మీ అదృష్టమేమంటే మీ విషయాలు మీ మగాళ్లకు తెలిసి కూడా శాంతంగా భరిస్తున్నారు. అందుకు వాళ్లను మెచ్చుకోవాలి. ఇంటి పనులు పాడు చేసుకుని వచ్చుంటారు, ఇక దయచెయ్యండి అన్నది. అంతవరకు నోరు తెరుచుకుని వింటున్న శివరాముడికి తల తిరిగిపోయింది. ప్రపంచంలో ఎంతటి మహాతల్లులు కూడా ఉన్నారా అనుకుని అతను మగాళ్లకేసి చూశాడు. పార్వతి మాటలను వాళ్ళు ఆమోదించినట్టే అతనికేసి చూశారు. వాళ్లతో పోలిస్తే తను చాలా అదృష్టవంతుడని అతనికి తోచింది. వాళ్ల పెళ్లాల కన్నా తన పార్వతి 1,00,000 రెట్లు నయం. పంచాయతీ విఫలమయ్యింది. అయితే శివరాముడి సమస్య తీరిపోయింది. అతను ఆ పూటే పార్వతిని వెంట పెట్టుకుని తన ఊరు వెళ్ళిపోయాడు. తర్వాత దంపతుల మధ్య ఎలాంటి కీచులాటలు రాలేదు. కథ సమాప్తం. పాడేపిశాచం ఆడేపిశాచం. చిదంబరానికి కంట్లో పూలు వేసి చూపుపోయింది. నిత్యానందానికి పుట్టెడు చెముడు. ఇద్దరు పెళ్లిళ్లు చేసుకుని యాచక వృత్తితోనే పెళ్లాలను పోషిస్తున్నారు. వాళ్ల ఊరుకు 10 కోసుల దూరంలో రంగనాయకుల గుడి ఉన్నది. అక్కడ ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి. కొండకు తమ ఊరికి మధ్య ఉన్న చిట్టడివి దాటి చిదంబరం, నిత్యానందం ఆ కొండ మీద 4 రోజుల పాటు ఉంటారు. గుడి మెట్ల పక్కన గుడ్డ పరుచుకుని కూర్చుంటే సాయంకాలానికల్లా గుప్పెడు రోకలు మూట కట్టుకోవచ్చు. ఆ ఏడు కూడా వాళ్ళిద్దరూ తిరునాళ్లలో చెరో 100 సంపాదించుకుని ఊరుకు తిరుగు ప్రయాణం అయ్యారు. అయితే అప్పటికే బాగా చీకటి పడిపోవటంతో చిట్టడవిలో వాళ్ళ ప్రయాణం బాగా సాగలేదు. ఒరే చిదంబరం, మనం కాస్త ముందుగా బయలుదేరవలసింది. దారిలో పాము పుట్ర, అర్ధరాత్రికైనా అడవి దాటకపోతే చాలా చిక్కుల్లో పడిపోతాం అన్నాడు నిత్యానందం చుట్టూ ఉన్న కటిక చీకట్లోకి భయం భయంగా చూస్తూ. చిదంబరం అవునన్నట్టు తల ఊపి నిత్యానందం చెయ్యి పట్టుకున్నాడు. ఇద్దరూ వేగంగా నడవసాగారు. కొంత దూరం పోయాక హఠాత్తుగా ఒకచోట పెద్ద కోలాహలం రేగింది. చిదంబరం నిత్యానందం చేతిని మరింత గట్టిగా వడిసి పట్టుకుని ఏమిటా గొడవ అని అడిగాడు. ఆ సరికి నిత్యానందం ఆ కోలాహలానికి కారణమైన పిశాచాలను చూసి నిలువున వణికిపోసాగాడు. ఒక మగ పిశాచి గొంతెత్తి భీకరంగా పాడుతుంటే ఒక ఆడపిశాచి దానికి తగ్గట్టు అడుగులు వేస్తూ అడవి అదిరిపోయేలా నాట్యం చేస్తున్నది. నిత్యానందం చెప్పగా సంగతి తెలుసుకున్న చిదంబరం తాను వణికిపోతూ, పొగడ్తకు పొంగిపోని ప్రాణి ఎక్కడుంటుంది, పిశాచాలే అవుగాక అన్నాడు. తర్వాత అతను గట్టిగా చప్పట్లు చరిచి, అద్భుతమైన పాట, కొబ్బరి నీళ్లలో కలకండ కలిపి తాగినట్టుగా ఉన్నది అన్నాడు.
ఆ పొగడ్తకు మగపిశాచి పొంగిపోయింది. నిత్యానందం తాను చప్పట్లు చరిచి, అమోఘమైన నాట్యం, నెమలికైనా నేర్వడం అసాధ్యం అనిపించేలా ఉన్నది అన్నాడు. ఆడపిశాచికి ఆ పొగడ్త ఆనందాన్ని కలిగించింది. అయితే తన పాటను నిత్యానందం మెచ్చుకోనందుకు కోపగించుకున్నది మగపిశాచం. తన ఆటను చిదంబరం పొగడనందుకు ఆడపిశాచం ఉడుక్కున్నది. అది చిదంబరాన్ని, ఆయన పాట తప్ప నా ఆట నిన్ను ఆకర్షించలేదా అని అడిగింది. నీ ఆట చూసి ఆనందించే అదృష్టం లేని గుడ్డివాణ్ణి ఈ క్షణాన్నే చచ్చిపోవాలనుకుంటున్నాను అన్నాడు చిదంబరం. మగపిశాచం నిత్యానందాన్ని, ఆవిడగారి ఆట తప్ప నా పాట నీకు ఆనందం కలిగించలేదా అని అడిగింది. చెమిటివాడైన నిత్యానందానికి మగపిశాచి అడిగిందేమిటో అర్థం కాలేదు. చిదంబరం కల్పించుకుని, ఈ చెమిటి మాలోకానికి పాట పసందుగా ఉన్నది లేనిది ఎలా తెలుస్తుంది అన్నాడు. ఆ జవాబుతో పిశాచాలకు వాళ్లలో ఒకడు గుడ్డివాడని, రెండవ వాడు చెమిటివాడని తెలిసిపోయింది. ఆడపిశాచి చిదంబరం కళ్ళల్లోకి చల్లటి మంచులాంటి గాలిని ఊదింది. మగపిశాచి నిత్యానందం చెవిలో గోబ అదిరిపోయేలా పొలికేక పెట్టింది. ఆశ్చర్యం! మరుక్షణమే చిదంబరానికి కళ్ళు కనిపించసాగాయి. నిత్యానందానికి చెవులు వినిపిస్తున్నాయి. మళ్ళీ మగపిశాచి పాట అందుకున్నది. ఆడపిశాచి ఆట ఆరంభించింది. కంపరం పుట్టిస్తున్న వాటి ఆటపాటల్ని మరికొంతసేపు మెచ్చుకుని ఇద్దరూ సంతోషంగా ఊరిదారి పట్టారు. వాళ్ళు ఊరు చేరేసరికి బాగా తెల్లవారిపోయింది. వాళ్ళ ఇళ్ళు పక్కపక్క వీధుల్లో ఉన్నాయి. చిదంబరం కళ్ళు మూసుకుని నడిస్తే తప్ప తన వీధిలోని ఇంటిని గుర్తించలేకపోయాడు. అతను తలుపు తట్టేసరికి చాలా అనాకారిగా ఉన్న స్త్రీ ఒకతి వచ్చి తలుపు తెరిచింది. చిదంబరం ఆమె కేసి ఏవగింపుగా చూస్తూ, చింతామణి అనే ఆవిడ ఇల్లెక్కడా అని అడిగాడు. చింతామణి అతని భార్య పేరు. తలుపు తెరిచింది ఆవిడే. భర్తకు చూపు వచ్చిన సంగతి తెలుసుకుని ఆమె పరమానందం చెంది, నేనే చింతామణిని, నీకు కళ్ళు వచ్చాయనే ఆనందంలో నా నోట మాట పెగలడం లేదు అన్నది. ఆ అనాకారి స్త్రీ తన భార్య అని నమ్మలేకపోయాడు చిదంబరం. అయితే కంఠస్వరాన్ని బట్టి ఆమె తన భార్య అని తెలుసుకున్నాడు. ఇంతకాలంగా ఆ వికారి మనిషితో తాను కాపురం చేసినందుకు అతనికి కంపరం పుట్టుకొచ్చింది. కానీ భార్య ఈ శుభవార్త ఇరుగు పొరుగులకు చెప్పేందుకు పరుగు తీసింది. ఇక నిత్యానందం తన ఇల్లు చేరి ఒకటికి రెండుసార్లు తలుపు తట్టాక, వస్తున్నా వస్తున్నా అన్న కరుకైన కంఠస్వరం మగ గొంతులాగా వినిపించింది. ఏదో మగ కంఠం వినపడుతున్నది, ఎవరొచ్చారు అని అడిగాడు నిత్యానందం భార్యను. భర్తకు చెముడు పోయి మాట వినపడుతున్నందుకు పొంగిపోయిన కాంతం, దేవుడి దయవల్ల మీకు చెవులు వినిపిస్తున్నాయన్నమాట, నా గొంతు తీరే అంతా అన్నది.
ఆ కంఠస్వరం భరించలేని నిత్యానందం, అలాగా, అయితే అది తరచూ వినటం జరిగితే నాకు మళ్ళీ చెముడొస్తుంది, ఇక నా ముందు ఎన్నడూ పెదవి విప్పకు, జాగ్రత్త అన్నాడు. అతని భార్య గొడ్ల నీరు కుక్కుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి అడవి దారి పట్టిపోతున్న నిత్యానందాన్ని దారిలో చిదంబరం కలుసుకున్నాడు. ఇద్దరూ ఒకరి కష్టాలు ఒకరికి చెప్పుకుని పిశాచాలే తమ కష్టాలను తొలగించాలని అనుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి ఈసారి ఆడపిశాచి పాడుతున్నది, మగ పిశాచి ఆడుతున్నది. వాళ్లను చూస్తూనే అవి ఆటాపాటా కట్టిపెట్టి, మళ్ళీ వచ్చారే, సంగతేమిటి అని అడిగినాయి. నా భార్య పరమ కురూపి, నేను కాపురం చెయ్యలేను. కంటి చూపు తెప్పించి మీరే ఈ గొడవకు కారణమయ్యారు, పరిష్కారం మీరే చెయ్యాలి అన్నాడు చిదంబరం. నా భార్య గొంతు భరించలేను, మీరే ఏదైనా దారి చూపాలి అన్నాడు నిత్యానందం. పిశాచాలు తెల్లబోయి ముఖముఖాలు చూసుకుని, ఎన్నాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ప్రేమగానే చూసుకుంటున్నారు కదా అని అడిగినాయి. అవును, ఇప్పుడు అలాగే చూస్తున్నారు. ఎటొచ్చి వాళ్ళ రూపం కంఠస్వరాలే చిరాకు కలిగిస్తున్నాయి అన్నారు చిదంబరం నిత్యానందం. ఇంతవరకు మీకున్న లోపాలను వాళ్లేం పట్టించుకోకుండా ఎంతో ఆదరంగా చూశారు. వాళ్ళ మనసులు ఎంత మంచివో ఆలోచించి చూడండి అన్నది మగ పిశాచం. ఆ మాట నిజం కావడంతో ఇద్దరూ జవాబు చెప్పలేకపోయారు. అప్పుడు మగ పిశాచం, శారీరకంగా ఉండే లోపాలు సరిదిద్దుకోలేనివి. అవి ఉన్నవారిని అసహ్యించుకోవటం క్షమించరాని నేరం. జీవితం అంతా కలిసి ఉండవలసిన భార్యాభర్తల మధ్య ఉండవలసింది ప్రేమ, ఒకరిపై ఒకరికి ఆదరణ. మీరు మీ భార్యల అందచందాల్ని కాక వాళ్ళ గుణగణాల్ని గౌరవించడం నేర్చుకోండి అన్నది. ఆ మాటలతో నిత్యానందానికి ఆ క్షణంలోనే తన చెముడు పోయినట్టు అనిపించింది. చిదంబరం అప్పుడే తన గుడ్డితనం పోయిన వాడిలా పిశాచాలకేసి ఆప్యాయంగా చూశాడు. ఇద్దరూ పిశాచాలకు వంగి నమస్కరించి, మాకు సరైన బుద్ధి చెప్పినందుకు బతికున్నంత వరకు మీకు కృతజ్ఞులం అని అప్పటికప్పుడే ఇంటి దారి పట్టారు. కథ సమాప్తం.